క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత అగాపెయమ్మ మరియు వారి ఇరువురి సోదరులను కొనియాడుతూ ఉన్నాము. వీరు గ్రీకు వేదసాక్షులు, క్రీస్తు శకము 304 వరకు. పునీత అగాపే మరియు వారి తోబుట్టిన సోదరులు చియోనియా మరియు ఐరేనమ్మ అనువారులు గ్రీకు దేశంలో గల తెస్సలోనికా, మాసిడోనియా పట్టణవాసులు. వీరు మంచి క్రైస్తవ కుటుంబం వారిది. ఆ రోజులలో డయోక్లీషియన్ చక్రవర్తి పాలిస్తూ ఉండేవారు. గొప్ప క్రైస్తవ వ్యతిరేకి. క్రైస్తవాన్ని ఎవరు పాటించకూడదని శాసించాడు. అందున సువార్త గ్రంథాన్ని, కరపత్రాన్ని చేతబట్టుకుని తిరగటం మరింత నేరమని, అందుకు మరణశిక్ష తప్పదని కఠినంగా ప్రకటించాడు. పై చట్టాల్ని పై ముగ్గురు అక్కాచెల్లెళ్ళు అతిక్రమించారు. దైవవాక్యం దేవునితో సమానం. వాక్య గ్రంథాన్ని లేక కరపత్రాన్ని పట్టుకొని నడవటం అంటే దేవుని పట్టుకొని నడవటమే. దీన్ని ఎవరు ఆపకూడదు, ఆపలేరని రాజాజ్ఞను ధిక్కరించారు. పైగా ఆ చక్రవర్తి కోరిన ప్రకారం ఏవో విగ్రహాల్ని, రాళ్ల బొమ్మల్ని పూజింప, బలులర్పింప వ్యతిరేకించారు. అందువల్ల గవర్నరు అయిన డుల్సిటియస్ విధించిన శిక్ష అమలు జరిగి పునీత అగాపే మరియు చియోనియా మంటల్లో పడద్రోయబడి సజీవ దహనము అయ్యారు. క్రీస్తు విశ్వాస వేదసాక్షి కిరీటదారులయ్యారు. చిన్న అమ్మాయి అయిన ఐరేనమ్మను క్రైస్తవ విశ్వాసం నుండి తప్పించడానికి అనేక ప్రయత్నాలు ప్రలోభాలు చేపట్టారు. కానీ అవన్నీ విఫలమయ్యాయి. గవర్నరు డుల్సిటియస్ ఆజ్ఞ ప్రకారము ఐరేనమ్మను వ్యభిచార గృహములో బంధించారు. ఆమె ధరించిన వస్త్రాలన్నిటినీ తొలగించి గొలుసులతో కట్టేశారు. కానీ ఆయమ్మ ఏమాత్రం ఉద్రేకం చెందక దేవుని కోసం తనను తాను అర్పించుకుంటున్నానని ప్రకటించింది. అందుకు భటులు వాడి అయిన ఒక బాణాన్ని ఆయమ్మ గొంతులో దిగపొడిచి మండుచున్న మంటల్లో పడవేసి కాల్చి క్రూరంగా చంపారు. కానీ ఆమె క్రీస్తుకు, పవిత్ర వాక్యానికి తన అక్కల వలె తాను సర్వదా అంకితమని వేదసాక్షి మరణం నింపాదిగా స్వీకరించారు. ఐరేనమ్మ అంటే శాంతి అని అర్థం. ధ్యానాంశం: కుంపటిలో పుటము వేయుట బంగారమునకు పరీక్ష, శ్రమలకు గురియగుట నరునికి పరీక్ష. ప్రభువుని నమ్మిదవేని అతడు నిన్ను కాపాడును. రుజుమార్గమున నడచుచు ప్రభువుని విశ్వసింపుము. పునీత అగాపెయమ్మ మరియు వారి ఇరువురి సోదరీమణులారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.